రోజా ప్లాన్లో భాగంగా కొంతమంది రౌడీలు తనని తరుముతూ ఉంటే రోజా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇక అదే రూట్లో అరుణ్ కూడా కార్లో వెళ్తూ ఉంటాడు. రౌడీలు రోజాని తరమడం చూసిన అరుణ్ స్టాప్ the car అని చెప్పి డ్రైవర్కి చెబుతాడు. ఆ తర్వాత కార్లో నుండి దిగిన తర్వాత అరుణ్ రోజాకి అడ్డుగా నిలబడి ఆ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఆ రౌడీలందరినీ కొట్టి కింద పడేసిన తర్వాత వాళ్ళలో ఒక రౌడీ చేతిలో ఉన్న కత్తి లాక్కొని అరుణ్ అతని గొంతు మీద పెట్టి, మర్యాదగా నిజం చెప్పు, ఎవరు ఈ అమ్మాయిని చంపమంది అని అరుణ్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ రౌడీ, సార్, ఈ అమ్మాయి ప్రాణాలు తీయమని రమాదేవి మేడం గారే మాకు చెప్పారు సార్ అని చెప్పి అరుణ్కి చెప్పడంతో ఇకప్పుడు అరుణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు రోజా మాత్రం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.